ఏదేమైనా టాలీవుడ్ లో అక్కినేని ఫ్యామిలీ సినిమాలు చేయకపోయినా ఏదో ఒక రూపంలో ఫేమస్ అవుతూనే ఉంటుంది. ఏదో ఒక వ్యవహారంలో మీడియాలో నానుతూనే ఉంటుంది. akkineni nagarjuna మీడియాలో కనపడేందుకు ఎప్పుడూ ఏదో ఒక రూపంలో ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉంటారు. సినిమాల కంటే కూడా ఆయన ఇతర వ్యవహారాల్లో మీడియాలో నానడం గమనార్హం. సినిమా హీరోగా మానేసి ఇప్పుడు యాంకర్గా మారిపోయిన నాగార్జున ఇక రాజకీయ నాయకులను తనకు దగ్గర చేసుకునేందుకు నానా కష్టాలు పడుతున్నారు. తాజాగా ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్లడం, అక్కడ కొంతమంది వ్యక్తులతో భేటీ కావడం అన్ని సంచలనం అవుతూనే ఉన్నాయి. తాజాగా కుటుంబ సమేతంగా ప్రధాని మోడీని కలిసినందుకు akkineni nagarjuna వెళ్లారు. తన భార్య అమల, కుమారుడు నాగచైతన్య, అలాగే కోడలు శోభితతో కలిసి పార్లమెంటు భవనానికి వెళ్లిన ఆయన ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కంటే టీడీపీ ఆఫీసులోకి వెళ్లడం సంచలనమవుతుంది. వాస్తవానికి టీడీపీకి నాగార్జునకు పెద్ద దుమారమే ఉంది. అలాంటిది నాగార్జున డైరెక్ట్ గా టీడీపీ ఆఫీస్కు వెళ్లి ఎంపీలతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఇక పలువురు టీడీపీ ఎంపీలు నాగార్జునతో ఫోటో దిగేందుకు ఇంట్రెస్ట్ చూపించారు. టీడీపీ నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అయితే ఏకంగా ఫోటో దిగి సోషల్ మీడియాలో పోస్టు కూడా పెట్టారు. ఆ తర్వాత ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యాలయానికి వెళ్లి ఆయనతో కాసేపు ముచ్చటించారు. సడన్ గా నాగార్జున మోడీ వద్దకు వెళ్లడం ఏంటి అనే దానిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి పెరిగిపోయింది. గతంలో పలుమార్లు ప్రధానమంత్రిని ఆయన కలిసినా ఇప్పుడు కలవడం మాత్రం కాస్త స్పెషల్ గానే ఉంది. ఏపీలో, తెలంగాణలో ప్రభుత్వాలు నాగార్జునకు అనుకూలంగా కనబడడం లేదు. రేవంత్ రెడ్డి మొన్న మధ్య హైడ్రాతో చుక్కలు చూపించారు. అలాంటిది ఇప్పుడు ఆయన కూటమికి దగ్గరయ్యే ప్రయత్నం చేయడం సంచలనంగా మారింది. ఇటీవల టాలీవుడ్ దిగ్గజ నటుడు అక్కినేని నాగేశ్వరరావుపై నరేంద్ర మోడీ ప్రశంసలు కూడా కురిపించారు. భారతీయ సినిమాకు నాగేశ్వరరావు చేసిన కృషిని ఇటీవల ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొనియాడారు. దీంతో నాగార్జున ఆయనకు ధన్యవాదాలు చెప్పేందుకు వెళ్లినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే తాజాగా వెళ్లే ప్రధానమంత్రిని కలవడం వెనుక ప్రధాన కారణం అక్కినేని నాగేశ్వరరావు బయోగ్రఫీ లాంచ్ అని అంటున్నారు. అయితే టీడీపీ ఎంపీలను ఎందుకు కలిశారు అనే దానిపై క్లారిటీ లేదు. అయితే వైసీపీ బలహీనపడడంతో నాగార్జున జాగ్రత్త పడుతున్నారని, అందుకే వెళ్లి కేంద్ర ప్రభుత్వ పెద్దలను అలాగే టీడీపీని దగ్గర చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్లో తనకున్న వ్యాపారాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడుతున్నారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. రాజకీయంగా వైసీపీ బలహీనంగా ఉండడంతో నాగార్జున కొన్ని విషయాల్లో ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. ఇటీవల వైసీపీకి విజయసాయిరెడ్డి కూడా రాజీనామా చేయడంతో నాగార్జున మరింత అలర్ట్ అయినట్లు సమాచారం. భవిష్యత్తు గురించి ముందు జాగ్రత్త పడుతున్నట్లుగా తెలుస్తోంది.